ఇప్పుడు నేను చెప్పే వార్త ఒక రకంగా కార్మికుడి శ్రమ దోపిడీ జరగబోతుంది రేపటి నుంచి అని అనుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే కార్మిక చట్టాలను సవరించబోతున్నారు. ఇప్పటి వరకు కార్మికులు ఎంతసేపు పనిచేయాలి? ఇప్పుడున్న చట్టాల ప్రకారం 8 గంటలు పనిచేయాలి. ఇప్పటికే చాలా కార్యాలయాల్లోనో లేదంటే కొన్ని కొన్ని పరిశ్రమల్లోనో డ్యూటీస్ ఎలా ఉంటాయి, 6 to 2, 2 to 10, night 10 to morning 6, లేదంటే మార్నింగ్ 10 to evening 6 ఇలాగంట. అంటే 8 గంటలు డ్యూటీ చేయాలి అంతే. మధ్యలో వాళ్ళకి లంచ్ బ్రేకో లేదంటే స్నాక్స్ బ్రేకో ఏదో ఉంటుంది, అది కూడా కాసేపు విశ్రాంతి ఇస్తారు. కంటిన్యూగా 8 గంటలు పనిచేయాలన్నా వాళ్ళ వల్ల కాదు కాబట్టి. ఇప్పుడు ఈ కార్మిక చట్ట సవరణతోనంటే ఇక నుంచి 10 గంటలు పనిచేయాలట. 8 గంటలు పనిచేసడానికే ఓపికలు లేక జనాలు ఏడుస్తుంటే, కార్మికులు శ్రమ దోపిడీ అంటా ఉంటే, ఇప్పుడు 10 గంటలు చెయ్యండి అంటూ కార్మిక చట్టాలని సవరిస్తున్నారట. ఇది ఎంతవరకు కరెక్టు? వాస్తవానికి షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం గతంలో రోజుకి 8 గంటలు, వారానికి 48 గంటలు మాత్రమే కార్మికుడు పనిచేయాలి. నెలలో 50 గంటలు ఓవర్ టైం చేసుకునే అవకాశం ఉంటుంది. 5 గంటల తర్వాత కనీసం 1 గంట విశ్రాంతి తీసుకోవచ్చు. అయితే తాజా సవరణల ప్రకారం రోజుకి 8 నుంచి 10 గంటల వరకు పనిచేయచ్చు. వారానికి సరాసరిన 48 గంటలు పనిచేయాలి. దానిపై ఎలాంటి మార్పు అయితే లేదు. అదేవిధంగా ప్రతి 3 నెలలకి 144 గంటలు ఓవర్ టైం పనిచేయచ్చు. ఇప్పుడు ఇదే చేయలేరు, ఇంకా ఓవర్ టైం ఏం చేస్తారు? అలాగే గతంలో 8 గంటలు దాటి పనిచేస్తే ఓవర్ టైంగా పరిగణించేవారు. తాజాగా సవరణలో 10 గంటలు దాటిన పనిని ఓవర్ టైంగా పరిగణిస్తారు. 10 గంటలు దాటితేనే ఓవర్ టైంగా పరిగణిస్తారట. ఫ్యాక్టరీ చట్టం ప్రకారం ఇప్పటివరకు రోజుకి 9 గంటలు పనిచేసేవారు. తాజా సవరణల ప్రకారం 10 గంటలు చేస్తారు. గతంలో త్రైమాసికంలో 75 గంటలు ఓవర్ టైం చేసుకునే అవకాశం ఉండగా ఇప్పుడు 144 గంటలు చేసుకోవచ్చు. గతంలో 5 గంటల తర్వాత కనీసం అరగంట విశ్రాంతి ఉండగా తాజా సవరణలో 6 గంటల తర్వాత కనీసం అర్ధ గంట విశ్రాంతి తీసుకోవచ్చట. ఇది కొన్ని కొన్ని మార్పులు చేస్తూ ఈ చట్ట సవరణలు అయితే తీసుకొస్తున్నారు. కాకపోతే దీన్ని వ్యతిరేకిస్తారు ఖచ్చితంగా కార్మికులంతా కూడా. ఈ పని గంటల పెంపును ఉపసంహరించుకోవాలంటూ ఇప్పటికే సిపిఐ కూడా ఒక నినాదం తెర మీదకు తీసుకొచ్చింది. కార్మిక చట్టాల సవరణ అనేది కార్మికుడికి ప్రయోజనం చేకూర్చేలా ఉండాలి కానీ కార్మికుడి శ్రమను దోచుకునేలా అయితే ఉండకూడదు. ఇప్పుడు ఈ నిర్ణయం కార్మిక శ్రమ దోపిడీలా ఉందా లేదా అనేది రేపొద్దున్న కార్మికులు రోడ్డు ఎక్కిన తర్వాత తెలుస్తుంది.